కూటమి ప్రభుత్వం విద్యార్థి యువజన ప్రజా సంఘాలపై రౌడీ షీట్లు, అక్రమ కేసులు ఎత్తివేయాలని విద్యార్థి సంఘాలు ఏఐఎస్ఎఫ్, వైఎస్ఆర్సీపీ, పీడీఎస్యు, ఎన్ఎస్యుఐ మరియు యువజన సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు నంద్యాల బొమ్మల సత్రం నందు అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలియజేయడం జరిగింది. ఏఐవైఎఫ్ నంద్యాల జిల్లా కార్యదర్శి నాగరాముడు, ఏఐఎస్ఎఫ్ నంద్యాల జిల్లా కార్యదర్శి ప్రతాప్, వైఎస్ఆర్సీపీ యువజన నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, శ్రీను, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి రాంబాబు, ఎన్ఎస్యుఐ ప్రతాప్, ఏఐవైఎఫ్ నంద్యాల జిల్లా అధ్యక్షుడు ఎర్రిస్వామి, జిల్లా ఉపాధ్యక్షుడు శశిధర్ రెడ్డి, ఏఐవైఎఫ్ నాయకులు ధనుంజయ్, వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నాయకులు, ఏఐవైఎఫ్ నాయకులు మధు, పాములేటి తదితరులు పాల్గొన్నారు.
మీరు యువగళ పాదయాత్రలో కూడా నారా లోకేష్ గారు మేము నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తాము, నిరుద్యోగ నిరుద్యోగులకు ఉండే నోటిఫికేషన్లు మెగా డిఎస్సి కానీ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో అన్ని పోస్టులు ఖాళీగా ఉన్నటువంటి ప్రైవేట్ అన్ని పూర్తి చేస్తామని చెప్పినటువంటి తరుణంలో యువగళ పాదయాత్ర నారా లోకేష్ గారు మాట తప్పారని చెప్పేసి ఈరోజు మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు గమనించాలి, రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల పోస్టులు ఖాళీగా ఉంటే ఇంతవరకు విడుదల చేయకపోవడం చాలా బాధాకరం. అరోకొర నోటిఫికేషన్ విడుదల చేసి మెగా డిఎస్సి పోలీసు రిక్రూట్మెంట్ అరకొర వదిలేసి వాళ్ళకి అభినందన సభలు పెట్టుకొని లక్షలాది కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేస్తున్న ఈ తరుణంలో అదే డబ్బుతో నోటిఫికేషన్ ఎందుకు ఒక ఆ డబ్బులతో ఒక నోటిఫికేషన్ విడుదల చేయొచ్చు. కాకపోతే ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తానా అంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం తందనా అనే విధంగా తయారయ్యి ఈ రోజు నరేంద్ర మోడీ గారు రాజ్యాంగానికి తూట్లు పొడుస్తుంటే ఇక ప్రజా సమస్యలకు తూట్లు పొడుస్తారు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో. ఈ మనం చూస్తున్నాము పీపీపీ విధానం కూడా ఎంతో దారుణంగా ఈ రోజు నిజమైనటువంటి డాక్టర్లకు పేద పేదవాళ్ళకు డాక్టర్ వృత్తి అసలు వస్తాదా రాదా అనే విధంగా సీటు ఆ విధంగా భయభ్రాంతులకు గురి చేసే తరుణమైంది. పీపీపీ విధానాన్ని ప్రైవేటీకి ప్రైవేటీకరణ చేయడము ఆపాలి. చంద్రబాబు నాయుడు గారేమో లోకేష్ గారిని, లోకేష్ గారేమో పవన్ కళ్యాణ్ గారిని ఇట్లా ఒకరు ఒకరు పొగడ్తలకు అభినందన సభలు పెట్టుకుంటున్నారు తప్ప ఈరోజు ప్రజా సమస్యల పైన మీరు ఎందుకు మీరు పరిష్కరించడం లేదు? మీరు సమస్యలు సూపర్ సిక్స్ విధానాన్ని మీరు అమలు చేసింటే ఈరోజు మేము ప్రశ్నించే వాళ్ళం కాదు. కాబట్టి ఇప్పటికైనా మేము మీరు సూపర్ సిక్స్ సిక్స్ యొక్క అమలు చేయండి. మీ మేము గొంతమ్మ కోరికలు కోరడం లేదు. కాబట్టి ఇప్పటికైనా మీరు ప్రజా గొంతు నొక్కకూడదు. ప్రజా గొంతు నొక్కే ప్రయత్నం మీరు చేస్తే గతంలో మీరు ప్రతిపక్షం ఉన్నప్పుడు ప్రజా సమస్యల మేము కోసమే అడుగుతున్నాము, మా ప్రజా గొంతు నొక్కుతున్నారని చెప్పేసి మీరు చెప్పిన మరి మీరు అధికారంలోకి వచ్చినాక ఈరోజు మీరేం చేస్తున్నారో, మీరు రెడ్ బుక్ విధానాన్ని ప్రవేశపెట్టి రెడ్ బుక్ విధానము యువజన విద్యార్థి సంఘాల పైన అమలు చేయడము చాలా బాధాకర విషయం. అలాంటిది ఉండకూడదని చెప్పేసి కూడా ఏ తెలియజేస్తాం. నాగరాముడు ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రశ్నిస్తున్న విద్యార్థి సంఘ నాయకులపై అక్రమ కేసులు, రౌడీ షీట్లు ఓపెన్ చేయడం సిగ్గుచేటని నిరసిస్తూ ఈరోజు వామపక్ష విద్యార్థి యువజన సంఘాలు, రాజకీయ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బొమ్మల చట్రంలో నిరసన తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యార్థి యువజన సంఘాలు చేసిన ధర్నాలకు స్వయంగా నారా లోకేష్ గారే మద్దతు ఇచ్చి మీరు చేస్తున్న సమస్యలు చాలా మంచిది, దీనికి మేము మద్దతు ఇస్తామని ఆ రోజు హితవు పలికి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే విద్యార్థి సంఘ నాయకులపై పాత కేసులు తీసుకొని అక్రమంగా కక్షతో రౌడీ షీట్లు ఓపెన్ చేసి విద్యార్థి సంఘాల గొంతులను మూయాలని నారా లోకేష్ చూస్తా ఉన్నారు. అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ప్రభుత్వం పోలీసులను అడ్డం పెట్టుకొని విద్యార్థి సంఘ నాయకులను అణచివేయాలని చూడడం చాలా దారుణమైన చర్య. ఇదే రోజున మీరు ఈయన ప్రవర్తిస్తే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు పిలుపునిస్తాం. ఖబర్దార్ నారా లోకేష్, ఇప్పటికైనా మీరు పెట్టిన రౌడీ షీట్లు, అక్రమ కేసులు తక్షణమే వెనక్కి తీసుకోవాలా? లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. అవసరమైతే విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో చలో అసెంబ్లీ కూడా పిలుపునిస్తామని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
ప్రధానంగా కూటమి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఈరోజు విద్యార్థి యువజన ప్రజా సంఘాల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించమని అడుగుతున్నటువంటి నాయకుల పైన మీరు కేసులు పెడతారా, మీరు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తారా, మీ కేసులకు భయపడే ప్రసక్తి లేదని చెప్పి టీడీపీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ప్రధాన అజెండా వైఎస్ఆర్సీపీ నాయకుల పైన పెట్టుకొని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఓపెన్ చేసింది. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఓపెన్ చేసి ఇష్టారాజ్యంగా కేసులు పెడుతూ, అక్రమాలకు పాల్పడుతూ, బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి కూటమి ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు ఏర్పాటు చేసుకొని విద్యార్థి యువజన ప్రజా సంఘాల పైన మీరు కేసులు పెడతాం, కేసులు తిరిగేస్తాం, తోడేస్తాం అని బెదిరిస్తే మీ రెడ్ బుక్ ప్రకాశం బ్యారేజ్ లో కొట్టుకుపోతుంది అని చెప్పి టీడీపీ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్రంలో విద్యార్థి యువజన ప్రజా సంఘాల పైన నిరంతరం ఉద్యమాలు నిర్వహిస్తూ విద్యార్థి హక్కులను, యువజన హక్కులను ప్రశ్నిస్తున్నటువంటి విద్యార్థి యువజన ప్రజా సంఘాల పైన కేసులు పెట్టడాన్ని మానుకోవాలని, లేని పక్షంలో మీ ఎమ్మెల్యేలు రోడ్ల తిరగనీయం, మీ మంత్రులు మినిస్టర్ల ఇళ్లను కూడా ముట్టడిస్తాం. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ కార్యాలయాన్ని బద్దలు కొట్టడానికి విద్యార్థి యువజన ప్రజా సంఘాలుగా సిద్ధమవుతామని చెప్పి కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక.